అందరం మాట్లాడతాం.
అన్న.
అంటే మీరు ఇప్పుడు కొత్తగా వచ్చారండి
నేను కొత్త అమ్మ, అక్క ఉన్నది ఇక్కడ, నక్క లింగవ్వ అని అక్క దగ్గరికి వచ్చిన.
అయితే
గుట్ట దగ్గర పని ఉంటుంది చెల్లె, అందరు చేస్తారు చూద్దురా అని తీసుకొచ్చింది.
ఏ సరే సరే ఏ సరే సరే
సరే సరే అయితే
చెప్పుండి అన్న, ఎట్లా అన్నట్టు ఈ గుట్ట దగ్గర ఏం పని చేస్తారు మీరు?
దవ్వుతాం, గడపల వాడు దవ్వుతాం, పారతోడు దవ్వుతాం.
గడపర వాళ్ళు తాగుతాం, పారాలతో ఎత్తుతాం,
అదే పని ఏం పని అమ్మ ఇక.
ఇంకేం పని, బొందలు చూపిస్తాం.
అంటే ఈ బొందలు అవ్వేది దేనికోసం అన్నట్టు? గుట్టల మీద వర్షం పడ్డప్పుడు నీళ్ళు ఎట్లా?
నీళ్ళు అవటానికి, నీళ్ళు అవటానికి
నీళ్ళు నిలిచి చెట్లకు సప్లై అవుతాయి అన్నట్టు.
ఆహా, చెట్లకు సప్లై అవుతాయి.
చెట్లకు సప్లై, ఊరుకు సప్లై మంచిగా ఉంటుంది అన్నట్టు.
ఊరికి సప్లై.
గుట్ట నీళ్ళు కిందికి పోవద్దని,
ఇక ఆహా, గుట్ట నీళ్ళు కిందికి పోవద్దు, వేస్ట్ కావద్దు అన్నట్టు.
అల్లనే కాలిపోతే
చెట్లకు కొన్ని రోజులు పదలు ఆగుతాయి అన్నట్టు.
వేస్ట్ కావద్దు అన్నట్టు అట్లా.
గట్ల
ఆహాహా, ఇంకెక్కువ చెట్లు పెరుగుతాయి.
గట్ల గట్ల
అంత అట్లా
నీళ్లు కండలు నీళ్లు నిండి నీళ్లు నిండి చెట్లకు
పెద్దగా అవుతాయి.
జామ చెట్లు ఇవన్నీ పెట్టినాం, చెట్లకి అది కోతులు తింటున్నాయి.
ఆవిరిస్తుందట. చెట్లు మంచిగా పచ్చదనంగా ఉంటాయట. అందు గురించి గవర్నమెంట్ కడ్డలు కందకాలు తోలిస్తుంది,
ఆహాహా,
ఇగో ఇవన్నీ బొక్కలేదు,
ఏమైనా కాయలు కాస్తే కోతలకు అక్కడికి వస్తాయి.
కోతలకు అక్కడికి వస్తాయి, కాయలు కాస్తాయి
జీవరాశులు తింటాయని చెప్పి గవర్నమెంట్ ఉపాధి పని పెట్టింది.
ఈ గవర్నమెంట్ పెట్టింది మేడం ఇది.
మేడం. ఇది ఉపాధి పని అంటారా?
ఉపాధి హామీ అని
ఉపాధి పని అని గవర్నమెంట్
తర్వాత ఇంకేంటిది, వంద రోజుల పని అని కూడా అంటారు.
గవర్నమెంట్ పెట్టింది. వంద రోజుల పని అంటారు.
వంద రోజుల పని ఎందుకంటే గాంధీ తాతనే రాసిపోయింది అప్పుడు. ఇప్పుడు కాదు, ఇప్పుడు పెట్టింది కాదు.
ఇంకేమంటారు? ఉపాధి పని, వంద రోజుల పని, ఇంకా ఇంకా
వంద రోజుల పని
అంటే వంద రూపాయలు ఉపాధి హామీ.
ఉపాధి హామీ.
అవి.
విదేశాలు పోకుండా ఈ దేశానే ఉండి బతకాలని.
విదేశాలు పోకుండా
తర్వాత మళ్ళీ ఇప్పుడు పని ఉన్నోళ్ళు పని లేనోళ్ళు అని అంటారు కదా, అది కూడా చెప్పుండి.
పని లేనోళ్ళు
అట్లా కాదమ్మా, ఇప్పుడు కొంతమందికి వ్యవసాయాలు ఉన్నాయి. వ్యవసాయాలు ఉన్న వాళ్ళు రేపు మక్కలు వేస్తారు, పసుపు వేసుకుంటారు, పొలాలు వేసుకుంటారు. వాళ్ళకు వంద రోజులు నిండకుండా రారు. ఇక ఏం పని లేని వాళ్ళు వస్తారు, చేస్తారు అన్నట్టు.
వచ్చి ఈ చేస్తారు పైసలు
వంద రోజులు నిండాక చేస్తారు, అంతే ముచ్చట.
వంద రోజులు నిండినాక బంద్ అవుతారు. మళ్ళీ వంద రోజులు చాలా అయినాక మళ్ళీ వస్తారు.
మళ్ళీ వస్తారు. అంటే
మళ్ళీ వాళ్ళకు ఇప్పుడు నాలుగు వందలు మక్కలు వేసుకున్న
నమస్తే.
గిటార్ కోసం ముచ్చట చెప్పావు ఒకటి చెప్పు.
మళ్ళీ వస్తారు. అట్లా
అయ్యి
ఇప్పుడు ఆ మక్కలేసే పని దొరికినప్పుడు అటు పోతారు కదా, పోయి
అంటే అందరు పోరు. వ్యవసాయం ఎక్కువ ఉన్నోళ్ళు ఐదారు రోజులు పోతారు, మళ్ళీ ఇటు వస్తారు.
రెండు వందల మంది వచ్చేటోళ్ళ వరకు వంద మంది వస్తారు, యాభై మంది కూడా వచ్చి
వంద మంది యాభై మంది కూడా వస్తారు.
వస్తారా?
పని చేస్తారు.
ఎన్ని నెలల దాకా చేస్తారు ఇది
వంద రోజులు నిండేదాకా,
మూడు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు
వాళ్ళకు వంద రోజులు నిండితే వాళ్ళు బంధు.
వంద రోజులు నిండాక బంద్ అవుతారు.
బంద్? ఆహా,
వంద రోజులు రెండు
ఇప్పుడు నాకు వంద రోజులు నిండాయి, వాళ్ళు బంధు.
వంద రోజులు నిండేదాకా చేస్తారు. వంద రోజులు నిండినాక బంద్ అవుతారు. మళ్ళీ ఏప్రిల్ ఒక తారీఖు కాడికి వెళ్ళి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఎన్ని నెలలు అంటున్నా మరి? ఎన్ని నెలలు?
మూడు నెలలు మేడం, మూడు నెలలు మూడు
మూడు నెలలు
మూడు నెలలు.
నెలలు
వంద రోజులు ఉంటాయి.
మూడు మేడం ఒక్క మనిషి అయితే నాలుగు నెలలు చేయాలి, ఇద్దరు మనుషులు అయితే రెండు నెలలు అయితే వంద రోజులు కలాస్ అయింది.
మూడు. ఆహా,
మళ్ళీ అందులో వ్యవసాయం ఉన్న వాళ్ళకైతే కొద్దిగా రోజులు ఎక్కువ కావాలి, రెండు అడగాలి. వ్యవసాయం పనికి పోతారు, ఇటు వస్తారు, వ్యవసాయం పనికి పోతారు, ఇటు వస్తారు.
ఆహా,
ఇక అదే పని మీద ఉన్న వాళ్ళు అయితే రెండు నెలల కలాస్ నిండిపోద్ది ఇద్దరికి.
నిండిపోతుంది.
రెండు నెలల నెలకి ఇరవై ఐదు ఇరవై ఇద్దరు ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై రోజులు నెలకు ఐదు వారాలు అంటే ఇరవై ఐదు ఇరవై ఐదు యాభై రోజులు కలాసు ఒక నెలకు.
అయి అయి అయితే అన్న నేను ఒకటి ఏమంటున్నా అంటే, ఇప్పుడు వ్యవసాయం ఉన్నోళ్ళు ఈ పని ఎందుకు అని వాళ్ళు ఆ పని చేసుకుంటారు కొంతమంది.
ఈ పని ఎందుకని కాదు, అక్కడ
వస్తారు వస్తారు ఆలస్యం వస్తారు పని
ఈ
వెళ్ళాక
ఎందుకని కాదు,
పని కాదు, అక్కడ ఇళ్ళక
వాళ్ళు వస్తారు.
వాళ్ళకు రిలీఫ్ ఉన్నప్పుడు వస్తారు ఇటు,
అంతేనా?
అక్కడ అటు పోతారు ఒకరు, అటు పోతారు ఒకరు, ఇటు వస్తారు.
అక్కడ పని ఉన్నప్పుడు చేస్తారు, రిలీఫ్ ఉన్నప్పుడు ఇటు వస్తారు.
వెళ్ళగా అక్కడ అక్కడ పని పెట్టకుండా వెళ్ళక వెళ్ళక అది చేసుకుంటారు, ఇది చేసుకుంటారు.
ఇటు వస్తారు. ఆహా, అందరికీ హక్కు ఉన్నది, అందరికీ హక్కు ఉన్నది, అందరు రావచ్చు.
రావద్దని లేదు, అందరు రావచ్చు, సర్పంచులు కూడా రావచ్చు అట, ఎంపీటీసీలు సర్పంచులు.
చేసుకోవచ్చునా వాళ్ళు కూడా వచ్చి? నేను కూడా వచ్చి చేయొచ్చునా?
అది అది మేడం మీరు పెద్దోళ్ళు కావచ్చు, మాకు తెలియదు.
మీది మీది ఏ ఏ మీడియా?
మా ఊరి ఖాతా కావాలి.
మీ మీడియా పేరేంది?
నాది వెరోనికా ఛానల్.
సార్ వచ్చి మాతో దవ్వుతాడు, ఒకసారి ఫోటో దిగుతుంది.
అంతేనా? అయితే ఒక్కొక్క ఇద్దరిద్దరిని పెడతారా, మొగళ్ళను ఆడోళ్ళను?
నువ్వు అందరు కొట్టినాక మళ్ళీ దిగుతుంది
ఫ్యామిలీ.
ఫ్యామిలీ, భార్య భర్త.
ఫ్యామిలీ, భార్య భర్త.
ఆహా
ఒకవేళ కొడుకు పెళ్లి కాకపోతే కూడా కొడుకు పెళ్లి చేస్తాడు. పెళ్లి అయిందంటే ఆడవాళ్ళ కాదు,
ఆహా, అట్లా ఉంటుందా?
అట్లా ఉంటుంది.
అక్క
చూస్తారా? ఇది ఒక పని చూడు.
సరే సరే.
చెప్పు.
అక్క ఎట్లా వంద రోజుల పనికి వచ్చిర్రా?
మీడియా మీడియా అళ్ళు అడుగుతారు గిట్లా అడుగుతారు మీడియా కదా.
అక్క చెప్తారా మంచిగా ఉన్నదా పని? సూపర్ ఉందా? సూపర్ ఉందా? పని చేసుకొని పోతారా ఇంటికి? పొద్దున ఎన్ని గంటలకు వస్తారు అక్క?
పొద్దున ఏడు అవుతుంది, ఆరు ఏడున్నర ఎనిమిది అవుతుంది ఇక నడిచి బండ్ల మీద వచ్చేటోళ్ళు జల్ది వస్తారు.
ఏడున్నర లోపట. ఏడున్నర లోపల ఇక్కడ దిగుతారు.
దిగుతారు.
ఎనిమిది గంటలకు మొదలవుతుందా పని?
పని మొదలు ఏడున్నరకే అవుతుంది కానీ కొద్దిగా ఇంకా ముందు వచ్చేటోళ్ళు ఇక అట్లా వస్తారు అన్నట్టు.
నిండుకోవాలి. తర్వాత నడిచి వచ్చేటోళ్ళు నడిచి వస్తారు, బండ్ల మీద వచ్చేటోళ్ళు బండి మీద తీసుకొని వస్తారు, వెళ్ళొస్తారు.
బండి మీద కొంచెం జల్ది వస్తారు.
కొంచెం రా స్థలం. లేదమ్మా, నాది నా పేరు మీద ఉన్నది ఛానల్, వెరోనికా ఛానల్ అక్క. మంచిది అక్క. అమ్మ ఎట్లా మంచిగా ఉన్నదా పని? రోజు ప్రొద్దున వస్తారా? తిని వస్తారా తినకొస్తారా? తినకనే వస్తారు. ఇంత ప్రొద్దున ఏం తిని వస్తారు కదా, చాయ్ తాగొస్తారు. తర్వాత పో ఇప్పుడు పోయినాక మళ్ళీ వంట చేసుకొని తినాలి. ఏంటంటే పని ముఖ్యం కాబట్టి పని కోసం వచ్చుడు అంతే. పైసలు కావాలి. అన్న మీరు తాగుతారా? పార పట్టుకు గడ్డపార పట్టుకున్నారు కదా, తాగుతారు. ఓకే
అరే ఓ జైలా బాగానే అయిందా లొల్లి?
అన్న ఎంతమంది వస్తారు పనికి? రెండు వందల నూట యాభైయా? మేడకే తెలుసా? వీళ్ళందరూ వంద రోజుల పనికి వచ్చిర్రండి. ఇక్కడ గుట్ట దగ్గర మామిడి తోటలు ఉన్నాయి, మంచిగా ఒక కెనాల్ కూడా ఉన్నది, సన్న చిన్న కాలువ పోతుంది. ప్రొద్దున తినకుండానే వచ్చి వీళ్ళందరూ పని చేసుకొని పోతారట.
పొంగ తీసుకోమని లేకుండా ఫోటోలు కొట్టుకుంటా.
ఇది లిస్ట్ అన్నట్టు ఇట్లా బుక్ ఉంటుంది, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం అన్న.
కాదు, పూల పని కాలని బొమ్మని ఆయనతో ఎల్లగొట్టు.
తిప్పు లోపలికి తిప్పండి, పేపర్ తిప్పండి.
ఒకసారి
ఇది కుటుంబము.
ఓ పోంగ నువ్వు ఎట్లా ఫోటో కొట్టుకునేటప్పుడు ఆయన కొట్టుకున్నానికి ఏంది?
హలో
బాగా మంది అయితే ఉండి కూడా పంపిస్తాను. లాదిరి బాగా గంగలు పెట్టి పోని పోయేటోళ్ళు పోని
సరే చెప్పాక
ఓకే అన్న, మంచిగా ఉంది.
ఎవడన్నా పడిపోతే.
వినబడుతుంది.
అమ్మ ఇక్కడ తవ్వింది కదా, ఇది మీరే తవ్వినరా? అంటే గుట్ట గుట్ట మీద నుండి నీళ్ళు వస్తే ఇంట్లో వచ్చి ఆగుతాయి అన్నట్టు. ఈ విధంగా తవ్విండ్రు. పైనుండి నీళ్ళు వచ్చినప్పుడు కిందికి వచ్చి అందులో ఆగి ఉంటాయి,
మొక్కలకు నీరు
మొక్కలకు నీరు అందుతాయి.
టైం ఉన్నది.
అక్క దేనికోసం వచ్చిర్రు చెప్పు?
వంద రోజుల పని కోసం వచ్చిన.
వంద రోజుల పని. వంద రోజులు చేస్తావు అక్క, నిండాలట కదా.
అవును.
నిండితేనే. ఇప్పుడు నీకు అక్క తవ్వడానికి పార్ట్నర్ను పెడతారు ఎవరినన్నా ఉన్నారా?
సోపతి ఉంటాను.
ఎక్కువ ఫ్యామిలీ వాళ్ళని పెడతారట, లేని వాళ్ళకు వేరే వాళ్ళు జంట అవుతారు.
వేరే. నీళ్ళ పాట లేదు, నీళ్ళ పాట.
ఎవరైనా రావచ్చు, ఎవరైనా చెయ్యొచ్చు పని.
డంపింగ్ యార్డ్ రోడ్ ఇది తోవ.
తొవ్వ జంపింగ్
డంప్ డంపింగ్ డంపింగ్
డంపింగ్
డంపింగ్ దాని పక్కకి గుట్ట ఉంది అన్నట్టు.
అటు అది పోయే తొవ్వకుంది గుట్ట.
గుట్ట. ఎన్ని కిలోమీటర్లు ఉంటుందన్న ఆ ఊరు మన ఊరు నుండి లోపలికి రావడానికి?
ఊరు నుండి మాకు రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్లు. అమ్మా అన్న కరీంనగర్.
దించుడు ఎక్కడిది?
ఈ రోడ్ పక్కకు తోట కూడా ఉన్నది చూడండి, మామిడికాయ మామిడి తోట. తర్వాత చిన్న కాలువ కూడా వారుతుంది. కాలువలో దిగొచ్చు నడవచ్చు అంటారు, కానీ మళ్ళీ ఎక్కడ కష్టమవుతుంది అని చెప్తుర్రు.